డియర్ ఫ్రెండ్స్, సినిమా హీరోయిన్స్లో కొంతమందిని మనం మర్చిపోలేమండి. చాలామంది మనకి కళ్ళలో గుర్తొస్తూ ఉంటారు, యూత్ నాకు ఊపు ఊపేస్తూ ఉంటారు. అలాంటి కోవకు చెందిన అమ్మాయి ముంతాజ్. ముంతాజ్ అనగానే మనకి పవన్ కళ్యాణ్ ఖుషి మూవీ గుర్తు వస్తుందండి. అందులో పవన్ కళ్యాణ్ గర్ల్ ఫ్రెండ్గా యాక్ట్ చేసింది కదండి. అంటే భూమికే కాకుండా ఈ అమ్మాయి సెకండ్ హీరోయిన్. ఆ సినిమా నుంచి పంతొమ్మిది వందల తొంభై ఐదులో వచ్చింది ఖుషి. అప్పటి నుంచి మొదలు పెట్టుకుని రెండు వేల పదిహేను వరకు లాస్ట్ టామీ అనే మూవీలో యాక్ట్ చేసిందండి ముంతాజ్. ఆ మూవీ వరకు కూడా ఒకే రకమైన ఫిజిక్, ఒకే రకమైన స్ట్రక్చర్, ఒకే రకమైన మెయింటైన్ చేస్తుందండి. మెయింటైన్ లుక్స్ కానీ, ఆమె యాక్షన్ కానీ, ఆ మత్తెక్కించే చూపు కానీ, ఆ విధానంలో ఏం తేడా కనిపించలేదు. ఖుషి తర్వాత చాలా సినిమాలు యాక్ట్ చేసిందండి. కొండవీటి సింహాసనం, చాక్లెట్, అత్తారింటికి దారేది, అందులో క్లబ్లో పాట ఉంటుంది. తర్వాత ఆగడనే మూవీలో కూడా యాక్ట్ చేసింది, మహేష్ బాబు మూవీలో. మీరు ఒకసారి గుర్తు తెచ్చుకోండి, నైన్టీన్ నైంటీ ఫైవ్లో ఎలా ఉందో ఆగడ మూవీలో సేమ్ అలాగే ఉందండి అమ్మాయి. అది కొంతమందికి అది దేవుడిచ్చిన వరం అనుకుంటాం. లాస్ట్గా ఆమె రెండు వేల పదిహేనులో టామీ అనే మూవీలో కనిపించిందండి. తర్వాత అయితే మూవీలో అసలు కనిపించలేదు. తర్వాత ఏ మూవీలోనూ కనిపించలేదు. జనరల్గా మనం ఏమనుకుంటాం, ఇలా అప్పుడప్పుడు యాక్ట్ చేస్తుంది కదా, ఇంక నెక్స్ట్ సినిమా ఉంటుందిలే అనుకుంటాం. కాకపోతే ఆవిడ సినిమాలు అయితే పూర్తిగా మానేసింది. ఎందుకంటే ఆవిడ యాక్చువల్గా ముంబైకి చెందిన ముస్లిం అంటండి. సినిమాలోకి వచ్చిన తర్వాత ఆవిడ ఖురాన్ చదివేది, కాకపోతే దాంట్లో డీప్గా వెళ్ళలేదు, దాని అర్థం తెలియదు. దాంట్లో ఖురాన్లో ఉన్న గొప్ప అర్థం ఆవిడకి తెలియదు. అలా అలా సినిమాలు యాక్ట్ చేసుకుంటూ వస్తుంది, మధ్యలో ఖురాన్ చదువుతుంది, ఏం అర్థం కాలేదు. ఎందుకనో మరి రీసెంట్గా ఆవిడ సినిమాలు మానేసి పూర్తిగా ఖురాన్ మీదే బేస్ అయింది. ఆవిడది చెప్పింది, నేను ఖురాన్ చదువుతాను, అంతకుముందు అయితే నాకు దాని గురించి పూర్తి భావం అర్థం తెలియదు. ఆ పవిత్ర గ్రంథం ఖురాన్ చదివిన తర్వాత నా మనసు మార్చుకున్నాను, ఇంకా సినిమాలు యాక్ట్ చేయదలుచుకోలేదు అని చెప్పిందండి. అదిగోండి, అదే మక్కా ఇల్లు వచ్చింది ఆవిడ. ఒక బాబు కూడా ఉన్నాడు, హిజబ్ ధరించి, హిజబ్ ముస్లిమ్స్లో హిజబ్ వేసుకుంటా కదా బురక, అలా వేసుకుంది. సాంప్రదాయమైన శుద్ధమైన ముస్లిం మహిళలాగా ఉందండి ఆవిడ. అసలు మనమే ఆశ్చర్యపోతాం సడన్గా ఇంత చేంజ్ ఎలా వచ్చిందని. ఏమో దేవుడే ఇచ్చాడేమో ఆవిడకి. మనకి సినిమాల్లో ఆవిడ యాక్ట్ చేయలేదని కొంచెం ఫీలింగ్ ఉన్న ఆవిడ దైవికంగా ఆ రూట్లో వెళ్ళడం అనేది మంచి పరిణామం అండి. కాకపోతే సోషల్ మీడియాలో అందరితో టచ్లో ఉందండి ఆవిడ. ఆవిడ రీసెంట్గా మక్కా వెళ్ళొచ్చింది. ప్రతి ముస్లిం కోరుకునేది ఏంటంటే జీవితంలో ఒక్కసారైనా మక్కా వెళ్ళి రావాలని.
చిన్న ఏజ్లోనే ముంతాజ్ గారు వెళ్ళొచ్చారు. దేవుడు అటు తీసుకెళ్ళిపోయాడేమో ఆమెని, సినిమాలు వద్దు నీకు, హాయిగా ఖురాన్ చదువుకో, దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకో, ఇవి చెప్పినట్టున్నాడు. అందుకని ఆ రూట్కి వెళ్ళినట్టుందండి. కాకపోతే సోషల్ మీడియాలో కొద్దిగా యాక్టివ్గానే ఉంటుంది.